ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం Latest Updates కి స్వాగతం. ఈ వీడియోలో జూలై నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న సేవా టికెట్స్ గురించి, అలాగే మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రేపే చివరి తేదండి. దీనికి సంబంధించిన సమాచారంను, ఇంకా ఈ నెలలో సెప్టెంబర్ నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ ని రిలీజ్ చేస్తున్నారు కాబట్టి తిరుమల శ్రీవారి ఆలయంలో సెప్టెంబర్ నెలలో ప్రత్యేక పర్వదినాల గురించి, మరీ ముఖ్యంగా సెప్టెంబర్ మంత్ లో రెండు తేదీలు స్పెషల్ డేస్ అండి, వాటి గురించి, అలాగే ప్రస్తుతం ttd నుంచి వచ్చిన లేటెస్ట్ ప్రెస్ అప్డేట్స్ గురించి, ఇంకా తిరుమలలో ఈ రోజు ఏ ఏ దర్శనాలకు ఎంత సమయం పడుతుంది అని వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఓం నమో వెంకటేశాయ. ముందుగా జూలై మంత్కు సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న tickets. The additional quota of Parakamani Seva Tirumala for the month of July two thousand twenty four will be released at eleven A M on twenty six two thousand twenty four. అంటే తిరుమల పరకామణి సేవ జూలై మంత్కు సంబంధించి అడిషనల్ కోటా భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ ఇరవై ఆరో తారీఖు అంటే రేపు ఉదయం పదకొండు గంటలకి ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారు. కావున శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని ఎవరైతే ఈ పరకామణి సేవని జూలై మంత్కు సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం పదకొండు గంటల కల్లా ఈ శ్రీవారి సేవ డాట్ తిరుమల డాట్ ఓఆర్జీ అనే ఈ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి సెప్టెంబర్ మంత్కు సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి రేపు ఉదయం పది గంటల వరకు మాత్రమే సమయం ఉందండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఇంకా ఎవరైనా ఈ ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉంటే వీలైనంత వరకు రేపు ఉదయం తొమ్మిది గంటల లోపు ఈ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ప్రస్తుతం ttd నుంచి వచ్చిన లేటెస్ట్ ప్రెస్ అప్డేట్స్. జూన్ పంతొమ్మిదవ తేదీ అనగా ఈ రోజు తిరుమల శ్రీవారి ఆలయంలో సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించే జ్యేష్ఠాభిషేకం సేవ అనేది ప్రారంభమైందండి. ఈ సేవ శ్రీవారి ఆలయంలో సంవత్సరానికి మూడు రోజుల పాటు నిర్వహిస్తారు. అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజులు ఈ జ్యేష్ఠాభిషేకం సేవని శ్రీవారి ఆలయంలో నిర్వహిస్తారు. ఈ సేవలో భాగంగా మొదటి రోజు అయిన ఈ రోజు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారికి స్నపన తిరుమంజన కార్యక్రమాలు పూర్తి చేసిన అనంతరం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్య స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు వజ్ర కవచాన్ని అలంకరించి సహస్ర దీపాలంకరణ సేవ అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి ఉత్సవమూర్తులు ఈ వజ్ర కవచంలో ఆలయ నాలుగు మాడ వీధులలో విహరించి భక్తులకు దర్శనమిచ్చారు. ఇకపోతే శ్రీవారి భక్తులకు అందిస్తున్న అన్నప్రసాద నాణ్యతను మరింత మెరుగుపరచడం కోసం అన్నప్రసాద విభాగాల అధికారులతో ఈ రోజు ttd ఈవో గారు సమీక్షా సమావేశం నిర్వహించారండి. ఈ సమీక్షా సమావేశంలో తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు, రోజుకు దాదాపుగా ఎంతమంది శ్రీవారి భక్తులు ఈ అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు, ఇంకా రోజుకు అన్నప్రసాద తయారీకి ఎంత ఖర్చు అవుతుంది, అలాగే తిరుమలలో కానీ తిరుపతిలో కానీ పెరుగుతున్న భక్తుల సంఖ్యకు అనుగుణంగా ఈ అన్నప్రసాదాన్ని పెంచుతూ అన్నప్రసాదాల తయారీలో దశాబ్దాల నాటి యంత్రాల స్థానంలో కొత్త యంత్రాలను ఏర్పాటు చేయడం, ఇంకా అధిక సంఖ్యలో అధికారులను నియమించడం, ఇలా పలు అంశాలపై ttd ఈవో గారు అన్నప్రసాద నాణ్యతకు సంబంధించి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈవోగా బాధ్యతలు చేపట్టిన రోజు నుంచే టీటీడీలోని అన్ని విభాగాలపై దృష్టి సారించిన ఈవో గారు భక్తులకు మెరుగైన సేవలు అందించడం కోసం ఆ దిశగా అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు. ఇకపోతే ఈ జూన్ నెలలో సెప్టెంబర్ నెలకి సంబంధించిన అన్ని రకాల దర్శనం టికెట్స్ ని ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కావున తిరుమల శ్రీవారి ఆలయంలో సెప్టెంబర్ నెలలో ప్రత్యేక పర్వదినాల గురించి ఈ వీడియోలో తెలియచేసే ప్రయత్నం చేస్తానండి. ఎందుకని అంటే ఎవరైతే ఆ స్పెషల్ డేస్ లో సెప్టెంబర్ నెలలో తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులు పర్టికులర్ గా ఆ తేదీకి సెప్టెంబర్ నెలలో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందండి. ముందుగా సెప్టెంబర్ ఒకటవ తేదీ మాస శివరాత్రి, అలాగే సెప్టెంబర్ నాలుగవ తేదీ చంద్రోదయం, ఇంకా సెప్టెంబర్ ఐదవ తేదీ బలరామ జయంతి, వరాహ జయంతి, ఇంకా సెప్టెంబర్ ఏడవ తేదీ వినాయక చవితి, అలాగే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీ ఋషి పంచమి, ఇంకా సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ విష్ణు పరివర్తన ఏకాదశి, అలాగే సెప్టెంబర్ పదహైదవ తేదీన వామన జయంతి, తిరుచానూరు పద్మావతి అమ్మవారి పవిత్రోత్సవాలకు అంకురార్పణ, ఇంకా సెప్టెంబర్ పదిహేడవ తేదీ తిరుమల శ్రీవారి చక్రస్నానం, అలాగే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ పౌర్ణమి, తిరుమల శ్రీవారి గరుడ వాహన సేవ, ఇంకా పద్మావతి అమ్మవారి ఆలయంలో పవిత్రోత్సవాలు సమాప్తి, అలాగే సెప్టెంబర్ ఇరవయో తేదీ బృహత్యుమా వ్రతం, ఉండ్రాళ్ళ తద్దె, ఇంకా సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ మహాభరణి, పురట్టాసి మాసంలో మొదటి శనివారం, అలాగే సెప్టెంబర్ ఇరవై ఐదో తేదీ మధ్యాష్టమి, ఇంకా సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సర్వ ఏకాదశి, పురట్టాసి మాసంలో రెండో శనివారం. ఇవండి తిరుమల శ్రీవారి ఆలయంలో సెప్టెంబర్ నెలలో ప్రత్యేక పర్వదినాలకు సంబంధించి. ఇందులో మరీ ముఖ్యంగా సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ పురట్టాసి మాసం మొదటి శనివారం, అలాగే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ పురట్టాసి మాసం రెండో శనివారం. ఈ రెండు రోజులు కూడా చాలా ప్రత్యేకమైన రోజులండి. ఎందుకని అంటే చాలా మంది శ్రీవారి భక్తులు పురట్టాసి మాసంలో మొత్తం ఐదు శనివారాలు కూడా తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటారు. సో ఈ పురట్టాసి మాసంలో రెండు శనివారాలు సెప్టెంబర్ నెలలో రావడం, మిగిలిన మూడు శనివారాలు అక్టోబర్ మంత్ లో వస్తున్నాయండి. ఎవరైతే ఈ పురట్టాసి మాసంలో మొదటి రెండో శనివారాల్లో దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులు దీనిని గమనించుకొని సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది రెండు తేదీల్లో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూన్ పద్దెనిమిదో తేదీ మంగళవారం రోజున డెబ్బై ఐదు వేల నూట ఇరవై ఐదు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై ఒక్క వేల నూట నలభై మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు.
అలాగే ఐదు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్ లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే ttd నుంచి వచ్చిన Latest Updates గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి Latest Update అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.